Bigg Boss season nine ఎంత రసవత్తరంగా జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక ఇందులో భాగంగా వీకెండ్ వచ్చిన నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించిన తర్వాత సుమన్ నిజంగా ఏం ఆడుతున్నావయ్యా, నిజంగా సూపర్ సూపర్ అంటూ సుమన్ కి చప్పట్లు కొడుతూనే నవ్వుతూ ఉన్నారు వీకెండ్ వచ్చిన నాగార్జున. ఏది ఏమైనా సుమన్ వారం వారం నీ గ్రాఫ్ ని అలా పెంచుకుంటూ ఎవరికి అందనంత ఎత్తులో పెట్టుకుంటున్నావు చూడు, సూపర్. నువ్వు ఏదైతే ప్రజానాయకుడిగా చేసిన కామెడీ అంతా ఇంతా కాదు. నువ్వు ఇమాన్యుయల్ భరణి మీ ముగ్గురు చేస్తుంటే నాకు భలే తోడు దొంగల్లాగా అనిపించారు. మొత్తానికి ఏదైతే బీబీ రాజ్యంలో బిగ్ బాస్ మీకు ఇచ్చిన టాస్క్ని హండ్రెడ్ పర్సెంట్ నువ్వు న్యాయం చేసావనే నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా ఏదైతే ఇమాన్యుయల్ నువ్వు మీరిద్దరూ కూడా గేమ్లో అక్కడ టాస్క్లో కొట్టుకున్నారు చూడు, ఆ విధానం నిజంగా చాలా బాగుంది. సో ఆడియన్స్ కూడా నీ గేమ్ కోసం ఏమంటారనేది ఒకసారి అడిగి తెలుసుకుందామంటే సుమన్ గేమ్ ఎలా ఉంది ఈ వారం అంటే ఇక ఆడియన్స్ అందరూ కూడా విజిల్స్ మీద విజిల్స్ వేయడం మొదలు పెట్టారనే చెప్పాలి. దీంతో సుమన్ శెట్టి thank you అండి, thank you so much audience అంటూ తెలియచేసుకొచ్చారు. సో ఫైనల్ గా సుమన్ నీకు అన్యాయం జరిగింది అని నువ్వు ఫీల్ అవుతున్నావా అని అనగానే ఎస్ సార్, పవన్ కళ్యాణ్ నా విషయంలో ఏదైతే తీసుకున్నాడో సంచలనంగా నిర్ణయం అది అన్ఫైర్ అనిపించింది. తనూజ అప్పటికి తను నా కోసం స్టాండ్ తీసుకొని చెప్తున్నప్పటికీ కూడా అది కూడా పట్టించుకోలేదు సార్ అంటే ఈలోగా పవన్ కళ్యాణ్ లేచి సార్ అక్కడ నేను చెప్పిందే చేశాను, ఏది టవర్ అన్నా సరే స్ట్రైట్గా ఉండాలి తప్ప ఇలా వంకరగా ఉండకూడదు కదంటే వెయిట్ పవన్ వెయిట్, నీతో మాట్లాడతాను వెయిట్ చేయి పవన్ కళ్యాణ్ అంటూ హోల్లో పెట్టి ఆ తర్వాత సుమన్ శెట్టి దగ్గరికి వచ్చి సుమన్ శెట్టి నువ్వు అనుకుంటున్నావు కదా నీకు అన్యాయం జరిగిందని, మరొకసారి ఆడియన్స్ ని సజెషన్ కూడా తీసుకుందాం, మరి ఆడియన్స్ సుమన్ కి అన్యాయం జరిగింది అని మీలో ఎంతమంది అనుకుంటున్నారంటే థమ్స్అప్ ఇవ్వండి, అన్యాయం జరగలేదు పవన్ కళ్యాణ్ కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాడు అనుకుంటే థమ్స్ డౌన్ చెయ్యండి అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున పోల్ పెట్టడం జరిగింది. దీంతో ఆడియన్స్ అందరూ కూడా సుమన్ కి అన్యాయం జరిగి పవన్ కళ్యాణ్ అన్ఫైర్ డెసిషన్ ఇచ్చాడనే సపోర్ట్ ఎక్కువ రావడంతో సో చూసావు కదా ఆడియన్స్ కూడా నీ వైపే ఉన్నారు. సో అక్కడ సంచలనంగా పవన్ కళ్యాణ్ ఫెయిల్ అయినప్పటికీ కూడా ఆడియన్స్ చూశారు కదా, నీ గేమ్ అనేది వృధాగా పోదు, ఆడియన్స్ చూశారు కాబట్టి నువ్వేమీ ఫీల్ అవ్వక్కర్లేదు అంటే ఫీల్ కాదు సార్, నాకు అందకపోయినా సరే నేను మొదటగా ఆ పెట్టిని నేనే వేశాను, కనీసం పవన్ కళ్యాణ్ ముందు ఎవరైతే పెట్టి వేశారోనని ఆలోచించుకొని ఆ పర్పస్లో నాకిచ్చినా బాగుండేది, కానీ అలా కూడా కాకుండా ఆయన సంజనా గారు ఏదైతే టవర్ ఉందో నిటారుగా ఉందని చెప్పి ఆ డెసిషన్ అప్పుడు చెప్పాడు సార్, టాస్క్ మొదలయ్యేటప్పుడు అలా చెప్పలేదు సార్ అంటే సరే సుమన్ శెట్టి, ఆడియన్స్ చూశారు కదా, మరి మనం ఏం చేయగలం? సంచాలక నిర్ణయమే తుది నిర్ణయం అంటే అవును సార్, అప్పటికి తనూజ నా కోసం స్టాండ్ తీసుకుంది అంటే అర్థమైంది, సుమ్ము బేబీ కోసం తనూజ ఆ మాత్రం స్టాండ్ తీసుకుంటుంది కదంటే సార్ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అంటే చెప్పు సుమన్ అంటే హౌస్లో అందరూ నాతో మంచిగానే ఉంటారు, కానీ నాకు ఎప్పుడైనా అన్యాయం జరిగింది అంటే ఎవ్వరూ మాట్లాడరు సార్, కేవలం తనూజ మాత్రమే నా కోసం స్టాండ్ తీసుకొని మరీ మాట్లాడుతుంది, తన అవతలోళ్ళకి బ్యాడ్ అవుతుందని కూడా చూసుకోదు సార్, నిజంగా తనూజ సూపర్ సార్ అంటూ Tanuja thank you so much Tanuja అంటే ఏ సుమ్ము బేబీ నీకు నాకు thanks ఏంటి అంటూ సుమన్ శెట్టిని హక్ చేసుకుంది తనూజ. నిజానికి చెప్పాలి అంటే న్యాయం ఎటువైపు ఉంటే తనూజ అటువైపు ఉంటుంది అంటూ మనమే కాదు సుమన్ శెట్టి కూడా అన్నాడు. సో ఫైనల్గా వీకెండ్ వచ్చిన నాగార్జున గారు పవన్ కళ్యాణ్ది ఏదైతే సంచాలకగా అన్ఫైర్ డెసిషన్ అంటూ వీడియో వేసి ఆడియన్స్ ఆడియన్స్తో కూడా పోల్ పెట్టించుకొని మొత్తానికి తనూజానే కరెక్ట్ అంటూ నిరూపించి సుమన్ శెట్టికి చెప్పిన మాటలపై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.